హలో అందరికీ, ఈరోజు గోంగూర రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ లాంగ్ వీడియోలో అయితే చూపించబోతున్నా. సో వీడియో లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. సో గోంగూర రోటి పచ్చడి ఎవరికి ఇష్టం ఉందో చెప్పిన ఆల్మోస్ట్ అందరికీ ఇష్టం కదా, మీరు కూడా ట్రై చేయండి. ఇది ఈజీ మెథడ్ అనమాట. ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేయండి, సూపర్ అనమాట. ఫస్ట్ గోంగూర అయితే తీసుకొని వాష్ చేసుకొని ఒక క్లాత్ అయితే తుడిచేసుకోండి. ఆ తర్వాత ఒక బాండీ అయితే తీసుకొని దానికి తగిన కొంచెం కొంచెం గోంగూర మీరు ఎంత తీసుకున్నారు సో దానికి కొంచెం కొంచెం గోంగూర వేసుకుంటూ హీట్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉండండి. మధ్యలో అక్కడే ఉండి మిక్స్ చేస్తూ ఉండండి. సో అక్కడక్కడ ఈ విధంగా మీకు బ్రౌన్ షేడ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో అలాగే నిదానంగా మిక్స్ చేస్తూ ఉంటే ఫైనల్లీ ఈ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఈ కన్సిస్టెన్సీ రాగానే ఆ బౌల్ నుంచి వేరే బౌల్కి అయితే షిఫ్ట్ చేసేసుకోండి. ఆ తర్వాత ఈ కన్సిస్టెన్సీ రావాలి, ఇలానే ఉంచండి. కొంచెం ఎక్కువ ఇది చేయకండి, అలానే కొంచెం తక్కువ కూడా చేయండి, కొంచెం ఆ కన్సిస్టెన్సీ రానివ్వండి. ఆ తర్వాత ఒక అదే బాండీ కానీ లేకపోతే వేరే బాండీలో మెంతులు, ఆవాలు, జీలకర్ర అండ్ ధనియాలు, కరివేపాకు ఇవన్నీ వేసి వేయించుకోండి. ఆయిల్ వేయకండి, మామూలుగానే వేయించేసుకోండి. ఆ తర్వాత అదే బౌల్లో వాటర్ వేసి చింతపండు, కారం, ఉప్పు అనమాట. మీరు ఒకవేళ కేజీ గోంగూర తీసుకుంటే కాల్ కేజీ మెజర్మెంట్స్తో, అంటే కాల్ కేజీ చింతపండు, కాల్ కేజీ కారం, సో అలా అనమాట. ఇక్కడ చింతపండు వేరే దానికి యూజ్ చేయాలని చెప్పేసి చాలా తీసుకున్నారు, ఎంత తీసుకోకండి. ఒకవేళ మీరు 1 కేజీ గోంగూర అంటే 250 to 350 grams of చింతపండు సరిపోతుంది అనమాట. పచ్చడి కాపులుపు సరిపోతుంది, మీరు ఎక్కువ తీసుకోకండి, అలా అని చెప్పేసి తక్కువ కూడా తీసుకోకండి. ఆ తర్వాత కారం అయితే మేము ఎండబెట్టామన్నమాట. దీన్ని కాల్ కేజీ తీసుకోండి, ఇది కూడా 250 to 350 grams సరిపోతుంది మీకు 1 కేజీ గోంగూర తీసుకుంటే. ఆ తర్వాత ఈ మిక్సీకి అయితే వేసేసుకోవడం. మిక్స్ అండ్ ఉప్పు కూడా అన్నీ అంతే, మెజర్మెంట్స్ అయితే సేమ్ అనమాట. కొంచెం ఉప్పు తక్కువ వేసుకుంటేనే బెటర్. అండ్ మీకు ఫస్ట్లో చూపించాను కదా వేయించుకోమని మెంతులు, కరివేపాకు అవన్నీ, వాటిని అండ్ మిరకాయని, ఉప్పుని మిక్సీకి వేసేసి కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఫైనల్లీ చింతపండు, గోంగూర అండ్ మసాలా అంతా వేసి రోట్లోకి వేసి రుబ్బేస్తే మన పచ్చడి రెడీ అనమాట. ఈజీ అండ్ సింపుల్ వేలో ఇలా మీరు ఒకసారి ట్రై చేసి తినండి, సూపర్గా వస్తుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని పచ్చళ్ళు కూడా.